Hi viewers, laddu విషయంలో కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరిగిందా లేదా అని చెప్పేసి ఇప్పటికీ కొంతమంది వైసీపీ వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. నాన్ వైసీపీ వాళ్ళు కల్తీ జరిగిందా క్లియర్గా అర్థమవుతుందిరా పిచ్చోడా, శాంపిల్స్ ఏవైతే పంపారో వచ్చిన రిపోర్ట్స్ అని అర్థం కావట్లేదా, ఆ స్టాండర్డ్ వాల్యూ ఏదైతే ఉందో ఎంత ఘోరంగా ఉందో నీకు అర్థం కావట్లేదా? అండ్ పరుచూరి మల్లిక్ అతను కెమికల్ ఎక్స్పర్ట్, కరోనా సమయంలో కూడా వ్యాక్సిన్ గురించి కూడా చాలా గట్టిగానే చెప్పున్నాడు. వాల్యూ సహా మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాడు. టీవీ ఫైవ్ సమ్ ఎక్కడో ఆల్రెడీ అది చెప్పారు కదా, ఇంక వీడియో ఎందుకని నేను ఇవ్వలే. అతను చెప్పుకుంటూ వచ్చాడు. కొబ్బరి నూనెలు ఎలా ఉంటుంది, తినే నూనెలు వంట నూనెలు ఎలా ఉంటుంది, నెయ్యిలు ఎలా ఉండిద్ది, ఏ వాల్యూ ఎంత ఉండాలి, స్టాండర్డ్ వాల్యూలు అని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చినాడు. ఇలా చెప్పుకుంటూ పోయినప్పుడు ఈ రేటుకి ఒక నూనెని ఇవ్వాలంటే అందులో ఘోరమైన కల్తీ జరిగితేనే పాసిబుల్ అని చెప్పేసి చెప్పేశాడు. డీటెయిల్ రిపోర్ట్లో కూడా అదే కదా ఉంది, మన నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చింది. నిన్న పట్టాభి అదే కన్ఫర్మ్ చేశాడు. ఏ రకంగా ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ అపాయింట్ చేసింది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని సిట్, వాళ్ళు ఆల్రెడీ కొంత సమాచారం సేకరించినట్టుకున్నారు రిపోర్ట్స్. అందులో ఈ ఏఆర్ డైరీ వాళ్ళు తమిళనాడు దిండిగల్ దగ్గర బయలుదేరి జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, అది తిరుమలకు వచ్చిన లారీ జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఎనిమిది రోజులు గ్యాప్. ఎనిమిది ఎనిమిది రోజులు గ్యాప్ అంటే ఏఆర్ డైరీకి అంత మొత్తంలో నెయ్యి సప్లై చేసే వాళ్ళ దగ్గర లేదు. Then YCP వాళ్ళు వేరే విధంగా మేనేజ్ చేస్తూ తిరుపతిలోనో రిమైనింగ్ మధ్యలో డైరీస్ దగ్గర కొంత ట్యాంక్లో ఫిల్ చేసి వాళ్ళు పంపించారు. ఆ కలబోత గంపలాగా లేదా మొత్తం వేరే వాళ్ళు అన్నట్టు. సో ఇది గమనించినా ఈజీగా అర్థమవుతుంది. పది గంటల్లో రావాల్సిన లారీ ఎనిమిది రోజులకు వస్తుంది. అక్కడ బయలుదేరినప్పుడు అసలు అందులో లోడ్ ఉందో లేదో తెలియదు, ఇక్కడికి ఫుల్ లోడ్ ఉంటుంది. అంటే మధ్య మధ్యలో ఎక్కడెక్కడ తిరిగి మొత్తం తీసుకొస్తా ఉంది. అంటే ఎంత ఘోరంగా కల్తీ చేస్తారు అండ్ ఎంత ఘోరంగా అవినీతికి పాల్పడ్డారు అనే దానికి ఇక ఎంత మించిన బెస్ట్ ఎగ్జాంపుల్ ఉండదండి. క్లియర్గా అందరికీ అర్థమైపోతుంది. సరే, సుప్రీంకోర్టు వచ్చేసి ఒక కమిటీని ఫామ్ చేసింది కదా, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చాక ఇంక డీటెయిల్స్ మాట్లాడుకుందాం. పట్టాభి చెప్పింది వెనకాల అటాచ్ చేస్తాం చూడండి.
ఇది చూడండి, ఇది ఒక మీరందరూ ఆశ్చర్యపోయేటటువంటి విషయం. ఇక డేట్ గమనించాలి మీరందరూ. ఈ డేట్ చూసారా? జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున బిల్ అయిందండి. ఇది ఏఆర్ ఫుడ్స్ వాళ్ళ బిల్. ఇది జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మొదటి ట్యాంకర్ బయలుదేరింది, బిల్ అయ్యి. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ డాక్యుమెంట్ చూడండి మీరు. ఈ నెక్స్ట్ డాక్యుమెంట్ చూస్తే కనుక ఇదిగోండి, జూన్ నాలుగున బయలుదేరింది కదండి ట్యాంకు. తిరుమల కొండపైకి ఎప్పుడు చేరుకుంది? పన్నెండు ఆరు రెండు వేల ఇరవై. స్టాంపు ఇన్ గేట్ దగ్గర స్టాంపు, స్టోర్ దగ్గర రిసీవ్ చేసుకున్నది పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. జూన్ నాలుగున ఎక్కడ బయలుదేరిందండి? దిండిగల్లో, తమిళనాడులో ఉన్నటువంటి దిండిగల్లో. దిండిగల్ నుంచి తిరుమలకి ఎంత దూరం? ఐదు వందల కిలోమీటర్లు. ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని అంటే మన ఏఆర్ ఫుడ్స్ లారీ, డైరీ డైరీకి చెందినటువంటి లారీ ఐదు వందల కిలోమీటర్లు కవర్ చేయడానికి ఎనిమిది రోజులు పట్టిందంట. ఎనిమిది రోజులండి. ఐదు వందల కిలోమీటర్లు అంటే ఉదాహరణకి విజయవాడ నుంచి శ్రీకాకుళం, విజయవాడ నుంచి శ్రీకాకుళం వెళ్ళాలంటే ఎనిమిది రోజులు పట్టుద్ది ఒక లారీకి.
మహా అయితే ఒక రోజు లేదంటే రెండు రోజులు, ఏదైనా మధ్యలో బ్రేక్ తీసుకుంటే మాక్సిమం రెండు రోజుల్లో తిరుమల చేరుకోవాల్సిన లారీ ఎనిమిది రోజులు ఎక్కడెక్కడ తిరిగింది సార్? ఎక్కడెక్కడ తిరిగిందండి బండి? ఎనిమిది రోజులు పట్టుద్దా? ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయడానికి ఎనిమిది రోజులు పడుతుందా? అంటే ఏఆర్ ఫుడ్స్ నుంచి బయలుదేరినటువంటి లారీ ఇంచుమించు ఖాళీయే, ఊరికి అక్కడ బిల్ చేయడం, ఖాళీ లారీని దోలటం, ఎందుకంటే వాళ్ళ కెపాసిటీ లేదు కదా. అందుకని ఊరికనే బిల్ చేసి ఆ లారీ ఈ కల్తీ చేసే గోడౌన్లన్నీ తిరిగింది అది. అంతే కదా. ఎనిమిది రోజులు ఎక్కడ తిరుగుతుంది సార్? తొమ్మిది రోజులు ఎక్కడ తిరుగుతుంది బండి? తిరగాల్సిన అవసరం ఏంటి? ఏఆర్ ఫుడ్స్ పేరుతో బిల్లులు తయారు చేసి మీకు కావాల్సిన చోటల్లా తిప్పి బండిని తొమ్మిదో రోజు కొండపైకి తీసుకొస్తారా?